హాయ్, హలో, నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. video స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. video నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకా మీ లైక్ చేయడం వల్ల నాకు కొన్ని కొంచెం కొంతమందికి నా వీడియోస్ రీచ్ అవ్వే అవకాశం ఉందన్నమాట. ఫస్ట్ అయితే ఇంకా మన దగ్గర ఉన్న ఓల్డ్ వీడియోస్ అంటే తీసిన వీడియోస్ అన్నీ అయిపోయినాయి. ప్రజెంట్ ఫ్రెష్ అనమాట ఈ video, ఈరోజే తీసింది. ఎడిటింగ్ చేయడానికి కూడా కొంచెం లేట్ పెట్టింది. ఈరోజు చాలా పని ప్లాన్ చేసుకొని ఉన్నాను. సండే కదా, సండే రోజు పని అంతా కూడా చాలా ప్లాన్ చేసుకొని ఉన్నాను అనమాట. మరి మొత్తం చేస్తానో చేయనో కూడా తెలీదు, కానీ చెయ్యాలి. ఈ పండక్కి అందరూ క్లీనింగ్ చేసేసుకున్నారు, మనమేమో క్లీనింగు అస్సలు పెట్టలేదు. పండగ రోజు దాకా కూడా మిషన్ కుట్టడా కుట్టడానికే సరిపోయింది. పండగ రోజు ఉదయం కూడా కుట్టాను మిషను. ఇంకా ఆ తర్వాత అసలు మనకి కుదరలేదు. నేను నార్మల్గా పండగ దాకా భోగి రోజు వరకు కుడదాం అనుకున్నాను, కానీ భోగి రోజు పండగ రోజు ఉదయం కూడా కుట్టాను, అస్సలు కుదరలేదు. నాకు ఇల్లు క్లీనింగ్కైనా ఇల్లు క్లీనింగ్ చేసుకుందామనే ఊసు కూడా రాలేదనమాట. ఇప్పుడైతే మాత్రం ఈరోజు ఎలాగైనా సరే ఇల్లు క్లీనింగ్ పండగ వెళ్ళాకైనా చేసుకోవచ్చు అనుకోవచ్చు, కానీ పండగ వెళ్ళాక కూడా కుదరలేదు. ఎందుకు కుదరలేదు ఏందనేది కూడా నేను చెప్తాను. ఫస్ట్ అయితే మాత్రం ఒక వన్ ఇయర్ అవుతుంది ఈ వంటగదిలో పేపర్లు మార్చి, ఒక వన్ ఇయర్ అవుతుందన్నమాట. సంక్రాంతి పండగ మార్చాను. ఆ తర్వాత ప్రతి పండగకి బట్టలు బిజీ ఉండటం వల్ల వర్క్ నేను అంతకుముందంటే నాకు కుదిరినప్పుడు కుట్టుకునేదాన్ని మిషను. ఇప్పుడు అలా కాదు, మనం కుదిరినప్పుడు కుట్టాలనుకున్న కస్టమర్స్ అయితే ఊరుకోవట్లేదు, వాళ్ళకి టయానికి అందజేయాలి కదా ముందు మెయిన్ అది. ఆ తర్వాత ఈ మధ్య ఏమో మగ్గం పని, కొన్నాళ్ళైతే అసలు మగ్గం దగ్గర పని కూడా ఆపేసాను స్టిచ్చింగ్ వల్ల. ఇప్పుడైతే మాత్రం రెండు మేనేజ్ చేసుకుంటూ ఇటు యూట్యూబ్ కూడా, యూట్యూబ్ మన వీడియోస్ ఎక్కువ వెళ్ళకపోయినా ఏదో ఒక video అన్నా క్లిక్ అవ్వపోద్దా, మనకి మంచి రోజులు రాకపోతే ఒక చిన్న ఆశతో మాత్రం వదలకుండా చేస్తున్నాను. అది మనకి ఏం జరిగిద్దో తెలియదు, కానీ నా ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను అనమాట. కానీ ఇల్లు క్లీనింగ్కి అయితే అస్సలు టైం కుదరలేదు. ఈ రోజు అయితే ఎలాగైనా చెయ్యాలనుకున్నాను. నార్మల్గా అయితే నేను భోగి ముందు రోజే మొత్తం క్లీనింగ్ అంతా పెట్టేసుకుంటాను అనమాట. ఏ ఇయర్ కూడా మిస్ అవ్వాలి, ఈ ఇయరే మిస్ అయ్యింది. కొంచెం ఆ ప్లాను మన మన నేను చేసుకున్న ప్లాన్ అంతా కూడా ఉల్టా అయిపోయింది అనమాట. పండగ రోజు పండగ ముందు రోజు అదే భోగి రోజు కానీ భోగి ముందు రోజు కానీ ఆల్మోస్ట్ శనివారం నుంచి పండగ ముందు శనివారం నుంచి కూడా మనం బిజీ అయిపోయాము. శనివారం రోజు పిండి వంటలు వండామని వీడియోస్ పెట్టాను. అలాగే ఆదివారం రోజు షాపింగ్కి వెళ్ళి మా బుడ్డమ్మాయికి డ్రెస్సులు కొనుక్కొచ్చాను, ఆ వీడియోస్ పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా సోమవారం రోజు భోగి రోజు నార్మల్గా ఇంకా ఇల్లు క్లీనింగ్ పెట్టుకున్నామంటే అస్సలు అదంతా కూడా టైం అంతా ఇక్కడ అయిపోయిద్ది. మళ్ళీ స్టిచ్చింగ్కి మనం టైం కేటాయించలేమని ఏదో ఇల్లులు కడిగేసి నార్మల్గా తలస్నానాలు చేసాం. ఈలోపు మళ్ళీ షాపింగ్కి అన్నారు, సినిమాకి అన్నారు, గేమ్ చేంజర్ సినిమా చూసామన్నమాట. ఆ రోజు భోగి రోజు బయట ఫుడ్ తిని అలా గడిచిపోయింది భోగి రోజు. ఇంకా నాకు అది కూడా ఎందుకు ప్లాన్ అంతా ఉల్టా అయిందంటే, నేను నార్మల్గా భోగి రోజు సాయంత్రానికి టైలరింగ్ అదే స్టిచ్చింగ్ అనేది ఆపేద్దాం అనుకున్నాను. మగ్గం దగ్గర పని అయితే భోగి ముందు రోజే అయిపోయింది. భోగి ముందు కూడా చేయలేదు, కండీలు చుట్టడం అవన్నీ కూడా ముందే చేసేసుకున్నాను. ఈ మిషన్ దగ్గర వర్క్ కూడా అయిపోయేది. కాకపోతే మనకు ఒక బ్లౌజ్ అనేది నేను కంప్యూటర్ వర్క్ ఇచ్చాను, అది రావటం లేట్ అవ్వటం వల్ల పండగ రోజు ఉదయం కుట్టాల్సి వచ్చింది. నాలుగు గంటలకే నిద్ర లేసి ఫస్ట్ ఆ బ్లౌజ్ ఫినిష్ చేశాను. వాళ్ళు మనకు తె ఇవ్వటం లేట్ అవ్వటం వల్ల ఆ జాకెట్ పూర్తి చేసి పండగ రోజు ఇంకా మళ్ళీ రెడీలు అయ్యి బయటికి వెళ్ళాము. ఆ రోజు కూడా రాళ్ళ బీచ్కి వెళ్ళాను, తర్వాత జంగిల్ పార్కుకి వెళ్ళాము. అక్కడి నుంచి బయట ఫుడ్ తిని నైట్కి వచ్చామన్నమాట. పండగ రోజు ఇంకేం చేస్తాం, ఇట్లాంటి క్లీనింగ్లు ఉన్నట్టయితే ఉదయం నుంచి ఇంటికాడ మరి మధ్యాహ్నం దాకన్నా చేసేదాన్ని. అలా జరిగిపోయింది. ఈసారి గోరింటాకు కూడా పెట్టుకోకుండా సంక్రాంతి పండగ అయిపోయింది. అసలు నాకే షాక్గా ఉంది, ఇంత సింపుల్గా ఎప్పుడూ చేసుకోలేదు. కాకపోతే ఎంజాయ్ చేసాం. ఇలా అంటే పండగ అంటే పిండి వంటలు, ఇల్లు సర్దుకోవటం, గోరింటాకులు పెట్టుకోవటం, కొత్త బట్టలు కట్టుకొని ఈ గుడి దగ్గరికని అట్లా ప్రతి ఇయరు నార్మల్గా జరిగేది. ఈరోజు ఈ సంవత్సరం మాత్రం కొంచెం స్పెషల్గా జరిగింది. అదేంటంటే చెప్పా కదా, శనివారం రోజు, ఆదివారం, అలాగే సోమవారం రోజు, అలాగే మంగళవారం పండగ రోజు కూడా చెప్పేశాను. ఇంకా పండగ వెళ్ళిన తెల్లారేంటంటే నార్మల్గా ఆ రోజైతే మేమేం ప్లాన్ చేయలేదన్నమాట. కనుమ కాబట్టి పొయ్యి మీద అట్లు పోసుకొని చికెను, నాటుకోడి చికెన్ వేసుకొని తిందాము అని ప్లాన్ చేసుకున్నాం. అది అయిపోయింది. బిర్యానీ వండేసుకున్నాం. ఇదంతా కూడా video తీద్దాం అనుకున్నాము, అనుకున్నా నేను అంతే, కానీ తీయలేదు. ఈసారి పండగ అంతా కూడా బాగా సందడి సందడిగా చాలా బాగా జరిగింది. ఉదయాన్నే అట్లు పోసుకొని నాటుకోడి చికెన్ వేసుకొని తినేసాం. తర్వాత బిర్యానీ, చికెను అది వండుకునేసరికి నాలుగు అయిపోయింది. తినేసరికి ఇంకా సాయంత్రం అయిందనమాట. నిదానంగా అంటే పని ఉన్నప్పుడు మనం ఉదయాన్నే హడావుడిగా చేసుకుంటాం. ఇప్పుడైతే మాత్రం అదిగాక కట్టెల పొయ్యి మీద వండుకోవాలని ప్లాన్ చేసుకున్నాం. జనవరి ఫస్ట్కి ప్లాన్ చేసుకున్నాం కదా కట్టెల పొయ్యి మీద వండుకుందామని. ఏమైనా కట్టెల పొయ్యి మీద వండిన వంట టేస్ట్ వేరబ్బా. మనం ఎలా వండినా సరే టేస్ట్ ఆటోమేటిక్గా వచ్చేసేస్తుంది. సింపుల్గా అసలు న్యూ ఇయర్ రోజు అయితే ఉప్పు కారం కలిపి పెట్టాను చికెన్లో, అంతే సూపర్ వచ్చిందనమాట చికెను. అలాగే ఇప్పుడు కూడా సేమ్, ఎక్కువ ప్రాసెస్, ఎక్కువ మసాలాలు, దానికోసం ఎక్కువ కష్టపడతాం అవన్నీ ఏం లేదనమాట. టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంది. పొయ్యి మీద అట్లు పోసుకొని అందరం కూర్చొని తినటం అనేది అసలు ఇంకా ఎక్సలెంట్ అనమాట. మెమరబుల్ ఒక పండగ ఇది. ఒక ఇయర్ ఇయర్ అనేది రెండు వేల ఇరవై ఐదు అనేది ఎక్కువ రోజులు గుర్తుండిద్ది అనమాట. ఎక్కువ రోజులు కాదు, ఇంకా చెప్పచ్చు ఒక మన లైఫ్లో ఇది ఒక ఇయర్ అన్నట్టుగా అంత బాగా చేసుకున్నాం. ఇంకా అందరం కూర్చొని తిని శుభ్రంగా స్టార్ ఆటలు, రాముడు సీత ఇవన్నీ ఆడుకున్నాము. ఇంకా సాయంత్రం తిరునాళ్ళైతే పిల్లలు వాళ్ళు వెళ్ళారు కానీ నేను వెళ్ళలేదన్నమాట. నాకు కొంచెం హెల్త్ బాగాలేదు ఆ రోజు, కనుమ రోజు. ఆ మరుసటి రోజు అయితే మాత్రం ఉదయాన్నే మా మేనమామ గారి ఇంటికాడ ప్రతి ఇయర్ ప్రతి సంవత్సరం కూడా అందరినీ పిలిచి, మేము చాలామంది ఉంటాం అనమాట, అక్కల చెల్లెళ్ళమే. అంటే మా మమ్మీ వాళ్ళు ముగ్గురు అనమాట, ముగ్గురు ఆడపిల్లలు ఒక అబ్బాయి, వాళ్ళ పిల్లలు మొత్తం మేము ఆరుగురు ఆరుగురు ఆడపిల్లలమి. అట్లనే జెంట్స్లో ఒక్కరికే పెళ్ళయిందనమాట, ఇంకా మిగతా వాళ్ళకి పెళ్ళిళ్ళు కాలేదు. ఇంకా ఈ ఆరుగురు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. మా ఫ్యామిలీస్ అంతా కూడా ఒకసారి కలిసి మా మేనమామ వాళ్ళ ఇంటికాడ ఆ రోజు ఫంక్షన్ లాగా చేసుకుంటాం అనమాట. సందడి సందడిగా అన్నీ చేద్దాం, video తీద్దాం తీద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే కొంతమంది కనపడటం ఇష్టం ఉండదు, కొంతమంది video తీసుకుంటుంటే మనకి అట్లా ఎందుకు అసలు video తీయకుండా ఉంటే ఏ బాధ ఉండదు కదని. ఆ రోజు కూడా మేము ఉదయం వెళ్ళాం, కానీ ఉదయం అంటే మధ్యాహ్నానికి వెళ్ళాము. చెప్పే కదా నాకు కొంచెం హెల్త్ బాగోక వెళ్ళడం కూడా లేట్గా వెళ్ళాలి, లేదంటే ఉదయాన్నే వెళ్ళిపోయే వాళ్ళము. ఎందుకంటే టిఫిన్, భోజనం, నైట్ భోజనం కూడా రోజు మొత్తం వాళ్ళ ఇంటికాడ ఉండేటట్టు ప్లాన్ చేస్తాడనమాట మా మామగారు. ఆ తర్వాత మేము అక్కడైతే లేము అప్పుడు. ఆ రోజు కూడా విశాల్ మార్ట్కి, జూడియోకి రెండింటికి వెళ్ళొచ్చాం అనమాట. లంచ్ టైం లోపు వెళ్ళొచ్చి చక్కగా మళ్ళీ భోంచేసి అక్కడి నుంచి ఒక కొంచెం సేపు అందరితో టైం స్పెండ్ చేసేసి మా సిస్టర్స్ అంతా ఇట్లా వన్ ఇయర్కి ఒకసారి అయితే అందరం కలుసుకుంటాం అనమాట. చాలా బాగుండిద్ది, ఎందుకంటే విడిగా కలుసుకోలేము, ఎక్కడెక్కడో ఉంటారు కదా, చెన్నై, మంగళగిరి, ఇంకా ఇక్కడ నేనుండే దగ్గర ఇద్దరం ఉన్నాము, ఒకళ్ళది చీరాల, అట్లాగా ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్లేస్లో ఉంటారన్నమాట. ప్రతిసారి కలుసుకోం కదా, ఇయర్కి ఒకసారి ఇట్లా మా మామగారు ఇంటికాడ పండగ రోజు అయితే కలుసుకుంటాం, అదే కనుమ రోజు అయితే కలుసుకుంటాము. ఆ తర్వాత ఏం జరిగిందంటే సినిమాకి వెళ్ళాం, సంక్రాంతికి వస్తున్నారు సినిమాకి వెళ్ళాం, వెంకటేష్ సినిమాకి. ఆ రోజు అలా గడిచిపోయింది గురువారం. ఇంకా శుక్రవారం రోజు కూడా పిన్ని వాళ్ళ ఇంటికాడే వాళ్ళు పోలేరమ్మ పెట్టుకుని అంటే అక్కడ సరిపోయింది. ఆ రోజు కూడా దోశలు ఉదయాన్నే దోశలు వేసుకొని తిని ఇంకా పోలేరమ్మకు పెట్టుకున్నారంటే చికెన్, నాటుకోడి మాంసం, రైస్ ఆ రోజు కూడా వండుకొని తినేసి అలా గడిచిపోయిందనమాట. ఆ రోజైతే మేము సాయంత్రం నైట్ అనమాట. నైటు పేరాల్లో భవనేశ్వర గుడి దగ్గర బాంబులు పేలుస్తారనమాట. రథం లాగి బాంబులు పేలుస్తారు. ప్రతి ఇయర్ అందరు చెప్పుకుంటారు కానీ ఎప్పుడు వెళ్ళలేదు. ఈ సంవత్సరం మాత్రం ఇంకా మా సిస్టర్ వాళ్ళు ఉన్నారుగా వెళ్దామని చెప్పేసి అందరం కలిసి వెళ్ళాము. అయితే నైట్ పదింటికి వెళ్ళిన వాళ్ళము, పది కూడా కాదు తొమ్మిదింటికి వెళ్ళాం. భోజనం కూడా చేయలేదన్నమాట. వచ్చాక చేద్దాంలే పెందలాడే కాలుస్తారని చెప్పి మా వారు తీసుకెళ్ళారు. నేను ఆ video గురించి కూడా నేను ఆ వీడియోలో వాయిస్ ఓవర్ లేదు, తీసింది తీసినట్టు పెట్టాను. ఆ రోజు తొమ్మిదింటికి వెళ్ళిన వాళ్ళవి నైట్ పన్నెండింటికి వచ్చాం. అసలు ఎంతసేపు నుంచి మేము వెళ్ళేసరికి రథం ఆల్మోస్ట్ ఇటు గేటు దగ్గరికి వచ్చేసి మళ్ళీ అటు గుడి వైపు వెళ్తుందనమాట.